ఆటోని చూసిన కాడికి చాలు గాని బోల్దాం షాయ పెట్టుకురాపో.
ఏందే గంత మాట అన్నావు నన్ను?
మరి కాదా, కొనకొనకు ఆటో కొంటివి, ఆటోని చూసుకుంటా కూర్చోబడితివి, బోల్దాం తప్ప అవుతుందా?
తప్ప అంటే తప్పో ఒప్పో, అన్ని పథకాలు మంచిగానే ఉన్నాయి కానీ ఈ ఆటోలకు బస్ ఫీ అనే పథకమే మా ఆటోలకు గండాలు వచ్చింది. ఏం చేయాలి, తిరిగి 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 సాగబడుతుంది. ఒక్క దొరకక దొరక దొరికితే 10 రూపాయలు ఇవ్వబట్టే గింతే అనబట్టి ఏం చేయాలి మా బాధలు.
ఇయ్యనోళ్ళనో ఎందుకు ఇయ్యలేదంటివి, ఇచ్చిన వాళ్ళనో ఎందుకు ఇచ్చినంటివి. చాలు చాలు గాని బోల్దోమి ఇల్లు ఊడ్చి చాయ్ పెడుతురా.
ఏంది ఈ పథకాలేమో కానీ నన్ను మొత్తం మీద పని మనిషిని చేస్తాను కదనే.
No, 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 no.
ఏవండి ఏవండి, బయట కుక్కలు పట్టుకుపోయేటోళ్ళు వచ్చిర్రు, మీరు అస్సలే బయటికి వెళ్ళకండి.
సరేనే.
No, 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 no.
లత, నీళ్ళు కాబెట్టు, స్నానం చేయాలి.
ఏంది నీళ్ళు కాగబెడితే స్నానం చేస్తావా? నీకు ఎక్కడ ఏర్పడుతుంది? మంచిగా ఎండలో కూర్చొని ఉన్నావు, చల్లగా షాపులో కూర్చుంటే తెలుసుండు.
ఏం తెలుసుడో ఏమో కానీ టైం 12 అవుతుంది, ఇంకెప్పుడు కాబెడతావే? చలి చలి అనుకుంటే ఇంట్లోనే కూర్చుంటే స్నానం చేయకుండా ఇచ్చేపోతాయి కాదే. అయితే కానీ కట్టెల పొయ్యితోనన్నా కాగబెట్టు, ఇటు చలి కాగినట్టు ఉంటుంది, ఇటు నీళ్ళు కాగినట్టు ఉంటుంది.
అమ్మయ్య, అట్లా చలి కాకుండా నీళ్ళు కాగబెట్ట మంచిగా. చలి కాగుదామనుకుంటే కళ్ళన్నీ మండబట్టే. ఈ చలికాలం స్నానం చేయకుంటే ఎంత మంచిగుండునో.
ఏంది మంచిగా చలి కాకుండా కళ్ళు మండుతానే అంటున్నావా? ఎన్ని రోజులు మండితే ఆగరాదిగా. కాంగ్రెస్ ప్రభుత్వం 500కే గ్యాస్ ఇస్తాడట. మంచిగా ఇంట్లోనే కాగబెడుతుంది నీళ్లు వెచ్చగా. లత, నీకు తలకాయ నొత్తందో, నేను వేడి వేడి చాయ్ తెచ్చినా, ఇలా కారం ఎక్కువైందో లేదో చూసి చెప్పవా?
నా కోసం ఛాయ్ చేస్తే నేను కారం ఎక్కువైందో లేదు చూసి చెప్పన్నా.
అవును కాదానే, నువ్వు రోజు కూర వండుతావు, అలా ఉప్పు ఎక్కువైందా కారం ఎక్కువైందా నన్ను చూసి చెప్పవనవా? ఇది అంతే.
అయితే నువ్వు వంట రూమ్లో పోవడద్దు, నాకు చాయ్ పెట్టుడద్దు.
No, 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 no.
ఏమండి,
ఏంది?
నాకు సాధన అయితే కొంచెం చపాతి చేసి పెట్టరా?
చేసి పెడతా, రెస్ట్ తీసుకో. లత చపాతి ఏమన్నది? ఏ పిండితో చేయాలి? మైదా పిండితో చేయన్నా, శనగ పిండితో చేయన్నా? ఇది రాగి పిండి ఉన్నట్టున్నది. అసలు లతను అడుగుదాం ఏ పిండి చేయాలి. లత, చపాతి చేయాలంటే మైదా పిండితో చేయన్నా శనగ పిండితో చేయాలన్నా?
ఏమండి, అందరూ కొత్త సంవత్సరం అత్తది అత్తది అంటారు కదా, మన ఇంటికి కూడా అత్తదా?
అత్తదే.
తనే అత్తదా, నువ్వు పోయి తీసుకొత్తదా?
మీ అన్నకు చెప్పినా వెళ్ళి తీసుకొస్తాడు.
మంచి పని చేసిల్లండి.
దేవుడా, లోకం మీద ఎంతో మంది ఉండగా వీళ్ళు అయ్యవ్వ నాకే అంటగట్టన్నా కర్మరా బాబు. అబ్బా, నన్ను కొట్టినవేంటే?
దోమండి దోమ, చూస్తూ చూస్తూ నీ మీద దోమ కూడా అననీయదండి. చూడండి దోమ.
అమ్మా, ఎంత మంచిదంటే నేనంటే నీకు ఇంత ప్రేమనా?
అవునండి.
అబ్బా, ఈ దోమ చచ్చుడేమో కానీ నన్ను చంపుతోంది. ఏందే నువ్వే ఏం చేస్తావు నువ్వు? నిన్ను చూస్తే కొట్టబుద్ది నాకు.
ఏంటయ్యా నన్ను కొట్టేంత పని నేనేం చేసినా?
నువ్వేం చేసినావా? నువ్వు నా సెల్లి మీద కూర్చున్నావే, సెల్లి మీద కూర్చున్నావు. లే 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 లే.
అయ్యో చూడలేదండి.
వంట చెయ్యి.
వామ్మో, కుడి చేయి ఎడమ చేయి తెలుసు కానీ వంట చేయి తెలియదు నాకు.